జై శ్రీరామకృష్ణ. దైవంతో సహజీవనం, స్వామి బ్రహ్మానంద మహారాజ్ జీవిత చరిత్ర. పద్దెనిమిది వందల ఎనభై మూడు జూలై ఇరవై రెండవ తేదీన అర్ధచంద్రాకార వసారాలో శ్రీరామకృష్ణుల శరీరానికి నూనె మర్దన చేస్తూ రాఖాలు తనకు ఉన్నత ఆధ్యాత్మిక అనుభూతిని అనుగ్రహించవలసిందిగా ప్రార్థించాడు. కానీ గురుదేవులు ఆ ప్రతిపాదనను విన విననట్లే ఊరుకున్నారు. రాఖాలు పట్టు విడవకుండా మళ్ళా అడిగేసరికి అతన్ని చాలా కఠినంగా మందలించారు. ఉద్భతమైన కోపావేశంతో రాఖాల్ నూనె గిన్నెను విసిరివేసి ఇక ఇక్కడికెన్నడూ రాకూడదని భావిస్తూ గంభీరంగా బయటకు వెళ్ళిపోయాడు. జద్మల్లిక్ ఉద్యాన గృహం దాటి కొద్ది దూరం వెళ్ళగానే పాదాలు చచ్చుపడినట్లు తోచి ఇక నడవలేక నిస్సహాయ స్థితిలో నేలపై కూర్చోవలసి వచ్చింది. గురుదేవులు తన అన్న కుమారుడు రామ్లాల్ను రాఖాల్ను వెనుకకు తీసుకురావలసిందిగా పంపారు. క్షమామూర్తి అయిన గురుదేవులు రాఖాల్తో ఈ విధంగా అన్నారు: చూడు, నువ్వు వెళ్ళగలిగావా? అక్కడ ఒక పరది గీత గీచాను, అది దాటి వెళ్ళలేవు. జై శ్రీరామకృష్ణ.